Friends అందరికీ నమస్తే అండి. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఇరవై ఒక్క పైస అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవాళ అయితే కనుక వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల ఎనభై ఒక్క పైస ఎనభై ఒక్క పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఎనిమిది వందల పది పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల ఆరు వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై దినాలకైతే కనుక నూట నాలుగు దినాల నాలుగు వందల ముప్పై పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల రెండు వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై నాలుగు దినాల యాభై పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల నలభై ఎనిమిది దినార్ల వంద పిల్స్ అయితే చెల్లించాలి. ఇది కువైట్లో దినార్ విలువ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఇరవై ఒక్క పైస అయితే ఇరవై పైస అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి ఒక్క దినా ఒక్క రూపాయి ఒక్క పైస అయితే పెరిగి రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై ఒక్క పైస వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో కనుక వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.